మాట్లాడు.
గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల మూలంగా ప్రధానంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఈరోజు వాగులు, వంకలు, నదులు పొంగి పొర్లి వేలాది ఎకరాల పంట తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. నష్టపోయినటువంటి పంటలకి రైతులు వేలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అప్పుల పాలైనటువంటి చేతికొచ్చిన పంట ఈరోజు దగ్గరికి రాకుండా, అందకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రైతులకు నష్టపరిహారాన్ని చెల్లించటం కోసం అధికార యంత్రాంగం వెంటనే యుద్ధ ప్రాతిపదికన పంటల నష్టాన్ని అంచనా వేయాలా, నష్టపరిహారాన్ని చెల్లించి రైతుల్ని ఆదుకోవాలా. అదేవిధంగా ఈరోజు రెండు రోజుల నుంచి సాలూరా నుండి మందర్న, కాజాపూర్, ఊన్సా వెళ్ళేటువంటి ప్రధాన రహదారి పూర్తిగా నీళ్లతో నిండిపోవటంతో ఆ గ్రామాల నుంచి కమ్యూనికేషను పోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అక్కడి గ్రామాల యొక్క ప్రజలని ఆదుకోవటం కోసం, వారికి ఉపాధి అవకాశాలని కల్పించటం కోసం నష్టపరిహారాన్ని ఇవ్వాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రైతులు తీవ్రంగా నష్టపోయిన వేలాది ఎకరాల్లో పంట నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాలని, అట్లాగే కూలీలకి ఉపాధి లేకుండా పోతా ఉంది కాబట్టి వాళ్ళని ఆదుకోవాలని, ఇండ్లు కూలిపోయినటువంటి నిరుపేదలకి నష్టపరిహారం చెల్లించాలని, ఇందిరమ్మ ఇండ్లని మంజూరు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వ యంత్రాంగం వెంటనే వీటి మీద దృష్టి పెట్టాలని, అట్లాగే ప్రజల్ని ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. అయితే నిరాశ్రయులైనటువంటి ప్రజలకి భోజన వసతిని, నిత్యావసర సరుకుల్ని అందించి ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది. కాబట్టి అధికార యంత్రాంగం తక్షణం వాళ్ళ అవసరాలని తీర్చడం కోసం దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాం.
ఖాజాపూర్, హున్సా, మందర్న వెళ్ళేదారు.
ఆ రోడ్ బంద్ సాలూరుకి వచ్చినాం.
పోలీసు
జీపీ ఏం ఏం చేస్తావు? గంట దో గంట దీపతో దో గంటలు అయితే టెన్షన్ పడుతున్నావు.
నేను ఇంటికి
అది మంచోడు. తర్వాత నేను అర్ధంట మీద దొరకపోతే టెన్షన్ పడుతుంది. అది పడుతుంది
ఉండడం ఎట్లా ఉంది? మీకు ఏర్పాట్లు చేసారా ఉండడానికి ప్రభుత్వం?
ఆట ఏమన్నా క్యాంప్ పెట్టారు అందరు?
ఏం లేదు, వలస వెల్లుడే, ఏం పెట్టలేదు, ఏం
ప్రభుత్వం క్యాంపు పెట్టి భోజనాలు అవేం చేస్తలేదా?
ఏం లేవు అక్కడ,
పెట్టలేదు. వచ్చి ఏదో
ఎవరిది వాళ్ళే చూడన్నా?
ఎవరు రాలే,
క్యాంపు పెట్టి మీకు సౌకర్యాలు ఏం కల్పించాలి?
ఏం కల్పించలేదు,
ఏం లేదు, సౌకర్యాలు ఏం లేవు. స్కూల్ చూపించారు, స్కూల్ వసతులు ఏం లేక ఏం లేదు,
ఆ, స్కూల్లో వంటలు బింటలు చేసి పెడుతురా లేదా మీకు?
ఏం లేదు.
ఏం లేదు, వట్టిగా కూకోవడం.
వసతులు ఏం లేవు. కూకోవడం, నిలబడడం, వెళ్ళిపోవడం. దోమలు కట్టి దోమతో మొత్తుకోవడం.
ఓళ్ళు ఇంటి దగ్గర వాళ్ళు ఉన్నారు సార్ అన్న, ఓడు రారు, ఓడు ఓదార్చారు. ఉదయం ఓదార్పు కోసం కొద్దిగా అస్సలు వెళ్ళిపోతారు.
ప్రజాప్రతినిధులు అధికారులు వచ్చిర్రా?
ఎవడు రాలేదు,
ఎవరు రాలే? ప్రజాప్రతినిధులు అధికారులు ఎవరు రాలే?
ఎవరు రాలేదు.
ఏం అందియలేదు
చూపెట్టమను ఒకటి, ఒక వస్తువు ఇచ్చిందని ఒక ఒక అధికారి వచ్చిందని చూపెట్టమను.
ఆల్రెడీ మేమేగా నష్టపోయింది, మేమే, రైతుల మేమే, ప్రజల మేమే.
ఒక పోలీస్ అధికారులు వచ్చిర్రు పాపం వాళ్ళ సేఫ్టీ కోసం అని, కానీ ఎవరు రాలేదు ఇంకా.
నీళ్ళు వచ్చినాయి మాకు, మాదే వెళ్తే మరి ఓలకి ఇచ్చింది తెచ్చి పేపర్ రాసుకొని పోయారు.
ఎవరికి ఏమి ఇయ్యలే ఇప్పటి ఆ,
ఏమన్నా పేపర్ పేపర్ మట్టుకే పనిచేస్తుంది యంత్రాంగం, అదేం పనిచేస్తట్లేదు.
ఆ,
ఓన్లీ సహకరిస్తుంది పోలీసు వాళ్ళు ఒకటే, రాత్రి నుంచి పోలీసులు ఒకటే సహకరిస్తున్నారు.
ఆ. ఇక్కడ ఉంది మిగతా యంత్రాంగం ఎవరు లేరు.
ఇక్కడ ఉండి ఎస్ఐ
రెవెన్యూ,
ఎవరు లేరు సార్ అన్న.
గారు వచ్చి ఎస్ఐ గారు వచ్చి మాకు లోతు లోతట్టు ప్రాంతంలోకి ఎత్తు మీద ఇస్తే స్కూల్ ఎవరు రాలేదు, జిల్లా కలెక్టర్ రాలేదు, సబ్ కలెక్టర్ రాలేదు, ఎవరు
జిల్లా కలెక్టర్, సబ్ కలెక్టర్ వీళ్ళు ఎవరు రాలేదు?
ఇప్పుడు ఇక్కడ దాకా
రాలేదు.
ఎంఆర్ఓ, ఎండిఓ ఇక్కడ
వచ్చింది కలెక్టర్ కానీ ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు ఇక్కడ, కానీ అక్కడ దాకా రాలేదు.
మా విలేజ్లోకి ఏ కలెక్టర్ రాలేదు, ఎవరు రాలేదు.
విలేజ్ విలేజ్లకు అధికారులు ఎవరు రాలేదు.
ఆరు ఎవరు రాలేదు, ఎస్ఐ ఒక్కడు వచ్చింది పాపం.
ఓన్లీ ఎస్ఐ ఒక్కరు, పోలీస్ యంత్రాంగం ఒకటి తప్ప వేరే ఏం రాలేదు.
మీ గ్రామ పంచాయతీ యంత్రాంగం ఉంది అక్కడ?
గ్రామ పంచాయతీ ఎవరున్నారు?
గ్రామ పంచాయతీలు ఉంటారు కదా
ఏఈలు కార్యదర్శి
కార్యదర్శి
కారే
ఒక్కరే, ఆలయం చేస్తారు సెక్రటరీ, లేడీస్
ఒక్కరేనా?
అన్న.
ఆమె.
పైనుండి ఏమైనా ఇస్తేనే కదా అడిచేది, ఆడతాడు ఏముంటది మన లెక్కనే.
ఇండ్లు ఇండ్లు ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయా?
ఇంట్లో ఏం కూలలే కదా?
వచ్చినాయి అన్న.
సరే,
గుడి ము సగం మునిగిపోయింది మా హనుమాన్ గుడి ఇక్కడ
నీళ్ళు వచ్చినాయి, కూర్చున్న గుడి గుడి పైన కూర్చున్న విగ్రహం
హనుమాన్ మందిర్ సగం మంది.
మునిగిపోయింది,
కూడా సగం మునిగింది, వినాయక విగ్రహం గుడి పైన, గుడి పైన.
ఆ వినాయక ఇప్పుడు మందర్న, కాజాపూర్, హుంస మొత్తం అదే
ఇంతకు ముందు ఇట్లా నీళ్ళు వచ్చినాయి ఎప్పుడన్నా?
మొత్తం నీళ్ళలో ఉన్నాయి.
ఇక మన తెలిసేది రాలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే మొదటిసారి.
మొదటిసారి ఇది.
ఎనభై మూడులో కూడా ఇట్లా రాలే.
ఏమో ఎయిటీ త్రీలో వచ్చినాయంట చెప్తే విన్నాం కానీ మనకైతే తెలియదు.
కానీ ఇన్ని రాలేదంటారు కానీ ఏమో తెలియదు మాకైతే, మనకు
మీరు చూసినప్పటి నుంచి అయితే లేవు.
ఇదే ఫస్ట్ టైం ఇంత నీళ్ళు వస్తుంది, మనకు తెలియదు.
లేవు లేవు మొత్తం.
ఇంత ఇంత నీళ్ళు ఇదే ఫస్ట్ టైం చూస్తాం.
కానీ ఇంత ఇంత
అప్పుడు ఎనభై మూడు అంటే నలభై ఏళ్ళ కింద, నలభై నలభై ఐదు ఏళ్ళ కింద.
అప్పుడు మనకు తెలియదే, మనం పుట్టలే అప్పటికి, మనం మనం పుట్టలేదు,
ఇగో శివాజన్న అప్పుడు వచ్చిన శివాజన్న అప్పుడు వచ్చినాయి, కానీ అప్పటికి మా మా ప్లాట్లు అన్ని హైట్ లేవు, డౌన్లు ఉండే. ఇప్పుడు హైట్ అయిపోయినాయి. దానిలో మాకు తెలుస్తలేదు, ఎందుకంటే అప్పుడు మా నాన్నలు ఉన్నారు కదా, అప్పుడు ఏంటంటే డౌన్ లో ఉండే మా ఇల్లు అన్ని టీలు గుడిసెలు ఉండే, ఇప్పుడు బంగ్లాలు అయినాయి.
మనం పుట్టింది ఎనభై ఎనిమిదా, ఎనభై మూడు వచ్చి మనకేం తెలుస్తుంది?
నీకు ఏడ తెలుస్తాయి అన్న? ఇప్పుడు ఈ లెవెల్కి అయితే మా వాళ్ళు అంటున్నారు ఇంత ఇంతే లెవెల్ వచ్చినాయి అప్పటికి ఇప్పటికి అంతే అంటున్నారు. ఎందుకంటే మా రోడ్లు బాగా ఇప్పుడు ఇదెంత, ఈ రోడ్ ఎంత ఉండే డౌన్ లో ఐదు ఫీట్లు పెరిగింది. మా ఊరి మీద ఇంకా ఐదు ఫీట్లు, మళ్ళా ఇల్లు కట్టడానికి ఒక పది ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఫీట్లు పెరిగింది. మరి ఏడికెళ్ళి పెరుగుతుంది వాటర్ ఎంత ఎంత అంత లెవెల్కి ఉంటుంది కదా. మరి మా పొలాలు అయితే మొత్తం మీద పోయింది
కానీ పంట నష్టం విపరీతంగా జరిగింది అనుకో.
ఎంత జరిగి ఉంటుంది మీ ఊరి?
టోటల్ మొత్తం మీద.
మా ఊరిలో రెండు వేల ఎకరాలు రెండు వేల ఎకరాలు కాజాపూర్.
మీ యొక్క
కాజపూరే.
కాజాపూర్.
అదైతే ఇక బాగా.
అది అలాగది ఇక కాజాపూర్ ఒకటి.
దగ్గర దాకా ఉందా?
డాగ్రామ్ ఫ్రూట్స్ మొత్తం ఖాజాపూర్ మందర్న రోడ్లో. మొత్తం మందారం నుంచి ఖాజాపూర్ రోడ్ మొత్తం మొత్తం వలస పోతుర్రు. రెక్స్కి టైమ్స్ సిపిఎం పార్టీ తరఫున
పైకి వస్తూ ఉన్నాయి.
నీళ్ళు పెరగట్ని
సిపిఎం పార్టీ నిజామాబాద్ జిల్లా కమిటీ, బోధన్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి భారీ వర్షాల కారణంగా రైతులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రాంతాల్ని సందర్శించడం జరిగింది. ప్రధానంగా కామారెడ్డి పట్టణం, అట్లాగే బోధన్ డివిజన్లో ఉన్నటువంటి హున్సా, మందర్న, కాజాపూర్, కొప్పర్గా, హంగరగా, అట్లాగే బోధన్ పట్టణంలో ఉన్నటువంటి సంగం, మినార్పల్లి, భవన్పేట, ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటే సుమారు నిజామాబాద్ జిల్లాలో పదిహేను ఇరవై గ్రామాల వల్ల పూర్తిగా నీళ్ళల్లో గ్రామాలు, పొలాలు ఉన్నాయి. వీటిని ఆదా ఆదుకోవడానికి కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా యంత్రాంగం వెంటనే, అట్లాగే ప్రజాప్రతినిధులు వెంటనే దిగి ప్రజల్ని ఆదుకోవాలా, రైతుల్ని ఆదుకోవాలా, ఇండ్లు కూలిపోయిన వాళ్ళకు ఇండ్లు నిర్మించి ఇవ్వాలా, అట్లాగే పంట పొలాలు మునిగిపోయిన వాళ్లకు గతంలో ఉన్నటువంటి రైతు పంట పంటకు సంబంధించిన బ్యాంకు రుణాలు మాఫీ చేసి, అట్లాగే ప్రతి ఎకరానికి నలభై వేల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు, కేంద్ర ప్రభుత్వం ఇరవై వేలు, పంటకు నష్టపరిహారం ఎకరానికి నలభై వేలు చొప్పున ఇచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, రైతుల్ని, కార్మికుల్ని, ప్రజల్ని ఆదుకోవాలా. లేని పక్షంలో రేపు రాబోయే కాలంలో ప్రజల తరఫున సిపిఎం పార్టీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అండగా ఉండి పోరాటం చేసి ప్రజా సమస్యలు పరిష్కారమయ్యేదాకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన పోరాటం చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా, ఏరియా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం.
అకాల వర్షాలకు మొత్తం పంట అనేది ఇలా పడిపోయింది.
సో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కామ్రేడ్ రమేష్ బాబు నాయకత్వంలో, అదేవిధంగా కామ్రేడ్ యశల గంగాధర్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు సిపిఎం పార్టీ మాజీ కార్యదర్శి అయినటువంటి గంగాధరప్ప వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కామ్రేడ్ సీనియర్ నాయకులు బాలయ్య గారు, అదేవిధంగా కార్యకర్తలు సంజయ్, మంగేష్ అన్నింటి పరిశీలించడం జరిగింది. ఇదైతే మొత్తం నీట మునిగిపోయింది.
మునిగిపోతే మొత్తం పోయినట్టు.
ఇది రాదు, మొత్తం పాసి పడిపోయింది. రాదు, చిన్నగా ఉంటే వచ్చేసింది కానీ ఇది పొట్టకు వచ్చింది మంచిగా. రెండు రోజులు అయింది పడిపోయింది, రాదు. అది వస్తుంది మళ్ళీ వస్తే.
ఇది మొత్తం ఎంత ఉంటుంది?
ఇంతవరకు ఎకరం ఉంటుంది, రెండు మళ్ళీ గట్టిగా ఎకరం ఉంటుంది.
ఇది ఊర్లో దేనికి శివారు
ఈ కాలువ రోడ్డుకి పక్క రుద్దురు. ఇది మన ఇదే లాడ్ మామిడి రోడ్డుకి పక్క, రోడ్డుకి అవతల పక్క రుద్దురు.
లాల్ మావండి శివారు.
ఇది లాడ్ మామిడి పనికి
మస్తు పెద్దగా అయింది ఇది.
పొట్టలకు వచ్చింది. లేతకుంటే పడిపోయిన లేచింది కానీ పొట్టకు వచ్చింది ఇరిగి వంగిపోయింది, ఇంకా లేవదు.
గత రెండు రోజులుగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కురుస్తున్నటువంటి అకాల వర్షాల మూలంగా వాగులు, వంకలు పొర్లి ఈరోజు పంట పొలాలు పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉన్నది. నష్టపోయినటువంటి రైతులకి వెంటనే నష్టపరిహారం చెల్లించటం కోసం, ఈ నష్టపరిహారాన్ని లెక్కించటం కోసం అధికార యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే ఈ గూండ్లవాగు, పసుపు వాగు పరిసర ప్రాంతాల్లో, అట్లాగే మంజీరా నది పరివాహక ప్రాంతంలో వందలాది ఎకరాల పంట పొలాలు మునిగి రైతులు చేతికొచ్చే పంట ఈరోజు దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉన్నది. గత రెండు రోజులుగా నీళ్లల్లోనే మునిగిపోవటంతో చేతికొచ్చిన పంట అంతా మునిగిపోయి రేపు ఏమాత్రం పనికి రాకుండా మారేటువంటి పరిస్థితి వచ్చింది. దీన్ని ప్రభుత్వం తాత్సారం చేయకుండా వేలాది రూపాయలు ఇప్పటికే పెట్టుబడి పెట్టి రైతులు తీవ్ర అప్పుల్లో మునిగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే వీటికి నష్టపరిహారం చెల్లించాలా, ఆ రైతుల్ని ఆదుకోవాలా, అట్లాగే ఉపాధి అవకాశాల్ని పెంచడం కోసం వ్యవసాయ కార్మికులకు కూడా ఈరోజు పరిహారాన్ని చెల్లించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం తాత్సారం చేస్తే రాబోయే కాలంలో ఈ రైతాంగంతో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు అంటే బాగా పెరిగి వేపుగా పెరిగినటువంటి వరి పంట పూర్తిగా నీట మునగటంతో ఇది నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. రైతులు ఎంతో కష్టపడి పెట్టుబడి పెట్టి ఈ పంటల్ని పండిస్తే ఈరోజు అకాల వర్షాలతోటి మునిగిపోయి పూర్తిగా చేతికి రాకుండా ఏర్పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇట్లాంటి రైతుల్ని ఆదుకొని రైతులకు నష్టపరిహారం చెల్లిస్తేనే మల్ రాబోయే కాలంలో రైతులు నిలదొక్కుకోగలుగుతారు, లేకపోతే మరింత అప్పుల పాలవుతారని తెలియజేస్తా ఉన్నాం.
చెల్లించాలి,
అకాల వర్షాలకు నష్టపోయిన పంటలకు రైతులకు నష్టపరిహారం వెంటనే,
చెల్లించాలి,
అకాల వర్షాలకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే.
చెల్లించాలి.
సిపిఎం సిపిఎం
జిందాబాద్, జిందాబాద్.
వర్షాలకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే, వర్షాలకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే,
ఆదుకోవాలి, చెల్లించాలి,
రైతుహారాన్ని వెంటనే.
చెల్లించాలి.
సిపిఎం సిపిఎం జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్, సిపిఎం జిందాబాద్.